Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రేమంటే ఇదేనా ముప్పై రెండవ భాగంలోనికి వెళ్ళిపోదాం. గౌతమ్ తల్లి వెళుతున్న గౌతమ్ వైపు అలానే చూస్తూ ఏదో జరిగింది, లేకపోతే వీడు ఇలా ఉండడు, ఎప్పుడూ కూడా సరదాగా నవ్వుతూ ఉండేవాడు. ఎంత ఫంక్షన్ అయినా ఎంత ఎంజాయ్ చేసినా ఇంటికి వచ్చిన తర్వాత కనీసం నాతో పది నిమిషాలు అయినా టైం స్పెండ్ చేయకుండా రూమ్లోనికి ఎప్పుడూ వెళ్ళలేదు. అటువంటిది ఇప్పుడు నన్ను దాటి నాకు మొహం చూపించలేక అలా వెళ్ళిపోతున్నాడేంటి, ఏం జరిగిందబ్బా కాలేజీలో అని ఆలోచిస్తూ ఉంటుంది. గౌతమ్ తన రూమ్లోనికి వెళ్ళి అప్పటి వరకు కూడా మనసులో ఉన్న బాధని ఉగ్గపెట్టుకుని ఉన్నవాడు కాస్త బెడ్ మీద కూర్చుని దిండు కింద తన ఫేస్ని దాచి దాచిపెట్టుకున్న వర్ష ఫోటో తీసి చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. Sorry Varsha, I'm really sorry, నన్ను క్షమించు. నీ మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటో నేను తెలుసుకోకుండా నా ప్రేమ విషయం నీకు చెప్పాను. ఇప్పటి నుంచి నువ్వు నాతో అంతకుముందు ఉన్నట్లు ఉంటావా, లేదు అంటే నేను నీకు నా ప్రేమ విషయం చెప్పాను అని నన్ను దూరం పెడతావా? నువ్వు నన్ను దూరం పెడితే నేను తట్టుకోలేను, అందుకే నేను నీకు దూరం అవుతాను. ఈ రెండు నెలలు ఆగితే ఈ కాలేజ్ అయిపోతుంది, ఆ తర్వాత ఎలాగూ నేను నీకు అస్సలు కనిపించను, కనిపించాలి అని కూడా అనుకోవటం లేదు. ఒకవేళ నువ్వు నన్ను దూరం పెడితే నేను తట్టుకోలేను, కానీ నా మనసు మాత్రం నువ్వే కావాలి అని కోరుకుంటుంది. నువ్వు తప్ప ఎవరూ కూడా నా మనసులోనికి రాలేరు. అలానే నా మనసుకి బలంగా చెప్తుంది, ఎప్పటికైనా సరే నువ్వు నా ప్రేమను అర్థం చేసుకుని నా దగ్గరకు వస్తావు అని. నువ్వు నా దగ్గరకు వచ్చే వరకు కూడా నేను వెయిట్ చేస్తూ ఉంటాను, అంతేకాని నిన్ను ప్రేమ పేరుతో ఎప్పటికీ కూడా డిస్టర్బ్ చెయ్యను. ఎందుకంటే నువ్వు డిస్టర్బ్ అయి బాధపడుతూ ఉండటం నాకు అస్సలు నచ్చదు. నువ్వు కన్నీరు కారుస్తుంటే నేను చూడలేను. నువ్వు ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండాలి. నా వర్ష ఆనందం ఎప్పటికీ తన కళ్ళల్లో క్లియర్గా నాకు కనపడుతూ ఉండాలి. బాధ ఎప్పటికీ కూడా నీ దరికి చేరకూడదు అని అనుకుంటూ అలా ఆ ఫోటోని చూస్తూ ఏడుస్తూనే గుండెల మీద పెట్టుకొని ఎప్పటికో నిద్రపోతాడు. ఆకాష్ వర్ష ఇద్దరూ కూడా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి కాలేజీలో జరిగినది అంతా కూడా ఇంటిలో చెప్తారు. వర్ష గౌతమ్ తనకి ప్రపోజ్ చేసిన విషయం మాత్రం ఇంటిలో ఎవ్వరికీ చెప్పదు, అది చెప్పాలి అని కూడా అనుకోదు. అలా ఇద్దరు కూడా కాసేపటికి ఎవరి రూమ్కి వారు వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోతారు. మేఘన పిల్లలిద్దరినీ తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. మేఘన పిల్లలిద్దరూ ఫంక్షన్లో బాగా ఎంజాయ్ చేయటంతో అలసిపోయి చాలా త్వరగానే నిద్రపోతారు. వాళ్ళకి కూడా ఈ ఫంక్షన్ చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడు కూడా ఇలాంటి ఫంక్షన్స్కి వాళ్ళు పెద్దగా వచ్చింది కూడా లేదు. మేఘన పిల్లలిద్దరూ నిద్రపోయారు అని తెలిసి వాష్రూమ్లోనికి వెళ్ళి సౌండ్ కూడా బయటకు రాకుండా వెక్కి వెక్కి కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. తన గుండెల్లో ఉన్న బాధని కన్నీళ్ల రూపంలో బయటకు పంపించేస్తూ ఉంది.
మేఘన బాధలో, ఎందుకు ఆకాష్, ఎందుకు ఇలా చేశావు? నా జీవితంతో ఎందుకు ఆడుకున్నావు? నేను నీకు ఏమి అన్యాయం చేశాను? వాళ్ళు ఏదో బెట్టు కట్టారు అని నాతో నువ్వు అంత క్లోజ్గా ఎందుకు ఉన్నావు? నువ్వు చూపించేది అంతా నిజమైన ప్రేమ అని నేను అనుకున్నాను, కానీ నాటకం అని తెలుసుకునేసరికి నా గుండె తట్టుకోలేకపోతుంది, ముక్కలైపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. నేను ఎప్పుడూ కూడా ఎవరినీ పెద్దగా నమ్మింది లేదు, కానీ మొదటిసారిగా నిన్ను నమ్మాను. నువ్వు నన్ను మోసం చేశావు అంటూ ఉంటారు కదా, నమ్మితేనే మోసం చేయటం కుదురుతుంది అని. నువ్వు కూడా నన్ను ఆ విధంగా నమ్మించి మోసం చేసేశావు. ఏ ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా బాధ్యతగా కేర్ తీసుకుంటూ ప్రేమ చూపిస్తూ ఉంటే అది నిజమైన ప్రేమ అనుకున్నాను, కానీ అది ప్రేమ కాదు అని నాకు ఈరోజే తెలిసింది. నా మనసులో నీ మీద ఉన్న ప్రేమ బయటకు చెప్పాలి అనుకున్నాను, కానీ ఆ అవకాశం కూడా లేకుండా నీ ప్రేమే నాటకం అని తెలిసింది. ఇక నా మనసులో ఉన్న ఈ ప్రేమ ఎప్పటికీ బయటకు రాదు, నేను చెప్పలేను. మీ బావా మరదలు ఇద్దరూ కలిసి నా జీవితంతో ఆడుకున్నారు. నేను మీ ఇద్దరికి ఏమి అన్యాయం చేశాను? వాడెవడో నా క్యారెక్టర్ గురించి మాట్లాడటం ఏంటి? మీరు దానికి రెస్పాండ్ అవ్వటం ఏంటి? వాడితో బెట్టు కట్టి నాతో క్లోజ్గా మూవ్ అవ్వటం ఏంటి? మీరు అలా ప్రేమ చూపిస్తూ ఉంటే నేను తిరిగి మీకు I love you చెప్పకుండా ఉండటం ఏంటి? అసలు మీరందరూ నా గురించి ఏమనుకుంటున్నారు? నా క్యారెక్టర్ గురించి ఏమనుకుంటున్నారు? మనసు లేని బొమ్మ అనుకుంటున్నారా? లేదంటే ఇంకేదైనా? ఇప్పుడు నా నా పరిస్థితి ఏంటి? మీరు నిజంగా నన్ను ప్రేమిస్తున్నారు అనుకొని నా మనసు మీకు ఇచ్చేశాను, కానీ ఇప్పుడు అది ప్రేమ కాదు అని తెలుస్తుంది. నేనేం చెయ్యాలి? ఏం చేస్తే నేను ప్రశాంతంగా ఇంతకు ముందులా ఉండగలను? అసలు కనీసం ఒక్కరోజైనా మనస్ఫూర్తిగా మీ దగ్గరకు రాగలనా ఇకపైన? అలా ఆకాష్ తనకి పరిచయమైన తనతో క్లోజ్గా ఉన్నప్పటి నుంచి జరిగినది అంతా కూడా ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకొని ఏడుస్తూనే ఉంది. వర్ష, గౌతమ్కి జరిగిన విషయం చెప్పకపోతే నేను నీకు నా ప్రేమ విషయం చెప్పేదానినేమో. అప్పుడు అందరి ముందు నా క్యారెక్టర్ చెడ్డది అని నేనే మీరు నిరూపించేవాళ్ళు. అసలు క్యారెక్టర్ లేని దానిని అయ్యేదాన్ని. నేను నీకు I love you చెప్పలేదు కాబట్టి ఇప్పుడు నేను మంచిదాన్ని అయిపోయానా? వాళ్ళు నా క్యారెక్టర్ గురించి ఎస్టిమేట్ వేయటం ఏంటో కానీ మీరు నా మనసులోనికి వచ్చేశారు. ఇప్పుడు నేను మీకు I love you చెప్పినా చెప్పకపోయినా డబ్బు కోసం ఆశపడేదానిని అయిపోయాను కదా అని ఏడుస్తూ ఉంటుంది. అలా ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలియదు. తన కన్నీళ్లు ఇంకిపోయేంత వరకు కూడా మేఘన ఆపకుండా ఆ వాష్రూంలోనే ఏడుస్తూ ఉంటుంది. సాయంత్రం భాషిత నిద్రలేచి అక్క అక్క అంటూ నిద్ర మత్తులోనే పిలుస్తూ ఉంటుంది మేఘనని. బాత్రూంలో ఉన్న మేఘనకి భాషిత పిలుపు వినిపించటంతో ఫేస్ అంతా కూడా సబ్బుతో నీట్గా కడుక్కొని తన కన్నీళ్లు కార్చినట్లుగా భాషితకు తెలియకుండా ఉండటానికి జాగ్రత్త పడుతూ తన బాధను బయటకు కనిపించకుండా తన మనసులోనే అదిమి పెట్టుకుంటూ కష్టంగా వాష్రూంలో నుంచి బయటకు వస్తుంది.
భాషిత మేఘన దగ్గరకు వచ్చి ఆమె చుట్టూ రెండు చేతులు వేసి, ఎక్కడికి వెళ్ళిపోయావక్క, కనిపించలేదు అంటూ కళ్ళు రుద్దుకుంటూ అడుగుతుంది. మేఘన భాషిత కళ్ళ మీద ఉన్న చేతిని తీసి, ఎక్కడకు వెళ్ళలేదురా, ఇక్కడే ఉన్నాను. అయినా మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను, మిమ్మల్ని వదిలిపెట్టి నేను వెళ్ళగలనా అని పైకి అంటుంది. కానీ జీవితాంతం కూడా మీరే నన్ను వదిలిపెట్టకుండా ఉండేది. మీకు తోడు నేను, నాకు తోడు మీరు, అంతే. మనం అనాథలం, మనకు మనం మాత్రమే తోడు. మన కోసం ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని అనుకోవటం కూడా పొరపాటే. అది అలా అనుకున్నా మన మనసులో మన మనసుతో వాళ్ళు ఆడే ఒక చెలగాటం మాత్రమే. ఆ చెలగాటంలో మీరు మాత్రం చిక్కుకోకూడదు. కాబట్టి ఎదుటివారి ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా అది నిజమైన ప్రేమ అని అనుకోవటం కూడా మన జీవితంలో మనం చేసే అతి పెద్ద తప్పు అవుతుంది. అది నాకు ఈ రోజే తెలిసింది అని మనసులో అనుకుంటూ భాషితని గట్టిగా తన దగ్గరకు తీసుకుంటుంది. భాషిత మేఘన ఫేస్ చూసి, ఏమైందక్కా, ఫేస్ అంతా అలా ఉండిపోయిందేంటి, ఏం జరిగింది అని అమాయకంగా అడుగుతుంది. మేఘన కూడా ఏమీ లేదమ్మా, బాగానే ఉన్నాను అని ఏదో చెప్తుంది. కానీ మనసులో రగిలే అగ్నిపర్వతమే ఉంది. భాషిత ఏడుస్తూ, లేదు నువ్వు ఫేస్ అంతా కూడా అదో రకంగా ఉంది, ఆకాష్ అంకుల్కి ఫోన్ చేస్తాను, నీ దగ్గరకు వస్తాడు, అప్పుడు నువ్వు నవ్వుతావు అని అంటుంది. మేఘన ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఇప్పుడు ఆకాష్ గారికి ఎందుకు నాన్న ఫోన్ చేసేది అని నిదానంగా అడుగుతుంది. భాషిత నవ్వుతూ, ఆకాష్ అంకుల్ నిన్ను ప్రేమిస్తున్నాడు కదా, కాబట్టి నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. నువ్వు ఆకాష్ అంకుల్ ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉన్నావు కదా అని అమాయకంగా కళ్ళు టపటపా కొడుతూ చెప్తుంది. మేఘనకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆకాష్ అంకుల్ నన్ను ప్రేమిస్తున్నాడు అని ఈ భాషితకి ఎలా తెలుసు, అసలు ఎందుకు ఇలా అనుకుంటుంది అని అనుకుంటూ, ఆకాష్ అంకుల్ నన్ను ప్రేమిస్తున్నాడు అని నీతో చెప్పాడా భాషిత అని అడుగుతుంది. భాషిత తల అడ్డంగా ఊపుతూ, లేదు అంకుల్ నాకు ఏమీ చెప్పలేదు, కానీ నాకు తెలుసు అని అంటుంది. మేఘన, అవునా, నీకు చెప్పలేదా, మరి అంకుల్ నన్ను ప్రేమిస్తున్నట్లు నీకు ఎలా తెలుసు అని అడుగుతుంది. భాషిత, మరేమో నా స్కూల్లో ఒక అన్న ఒక అక్కని ఒక రకంగా చూస్తూ ఉంటాడు, అది నేను రోజు చూస్తూనే ఉంటాను. వాళ్ళని ఒకసారి ఒకసారి అన్నని అడిగాను, ఎందుకు నువ్వు అక్కని అలా చూస్తున్నావు అని. అప్పుడు అన్న నాకు సమాధానం ఈ విధంగా చెప్పాడు, నేను తనని ప్రేమిస్తున్నాను, అందుకే అలా చూస్తున్నాను అని. అలా చూస్తుంటే ప్రేమించినట్లే కదా. అప్పుడు నేను అడిగాను, ప్రేమించటం అంటే ఏంటి అని. అప్పుడు ఆ అన్న చెప్పాడు, ప్రేమించటం అంటే మనం ప్రేమించిన వాళ్ళని మనం ఎప్పుడూ సంతోషంగా చూసుకోవటం, వాళ్ళ ఆనందం కోసం ఏమైనా చేయటం అని. అప్పుడు నాకు సరిగా అర్థం కాలేదు.
కానీ ఆకాష్ అంకుల్ మనం బేకరీ దగ్గరకి ఒకసారి వచ్చారు కదా, అప్పుడు నిన్ను అన్న అక్కని ఎలా చూశారో అలానే చూశాడు. నేను అడిగాను ఆ అంకుల్ని. అంకుల్ సమాధానం చెప్పేలోపే ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చారు. అప్పుడు అంకుల్ చెప్పకుండా సైలెంట్ అయిపోయారు. తర్వాత నేను అడగలేదు అని కళ్ళు టపటపా కొడుతూ అంటుంది, ఏదో గొప్ప విషయం తను మాత్రమే తెలుసుకున్న దానిలా. ఆ తర్వాత అంకుల్ వచ్చినప్పుడు నువ్వు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటున్నావు కదా, ఇంతకుముందు ఎప్పుడూ లేని సంతోషం నీ కళ్ళల్లో కనపడుతుంది, అందుకని అలా అనుకున్నాను అని ముద్దు ముద్దుగా తన మాటలతో మేఘనాకి ఆకాష్ తనని ప్రేమిస్తున్నాడు అని చెప్తుంది. మేఘన భాషితను దగ్గరకు తీసుకుని గట్టిగా హత్తుకుంటూ మనసులో ఉన్న బాధ అంతా కూడా పోయే విధంగా ఏడుస్తూ ఉంటుంది. భాషిత భయంగా అంతకుమించి కంగారుగా ఏమైందక్క, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ తను కూడా ఏడుస్తుంది. మేఘన ఏడ్చేసరికి తనకి కూడా ఏడుపు వచ్చేస్తుంది. మేఘన కాసేపటికి తన ఏడుపు ఆపి కన్నీళ్లు తుడుచుకుంటూ, ఏడవటం లేదమ్మా, కంట్లో ఏదో నలకపడింది అంతే, ఏమీ లేదు అంటూ భాషిత కన్నీళ్లు తుడుస్తూ, మనం ఎప్పుడు ఏడవకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి, అర్థమైందా అని భాషిత ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని అంటుంది. ఏమో అక్క, నాకు భయంగా ఉంది నువ్వు అలా ఏడుస్తూ ఉంటే అని చెప్తుంది మేఘన. నేను ఉన్నాను కదా, చెప్పాను కదా నేను ఏడవటం లేదు అని, ఇప్పుడు నాకు కన్నీళ్ళు వస్తున్నాయా? లేదు కదా, ఇప్పుడు నువ్వు కూడా ఏడవకూడదు, నువ్వు ఏడిస్తే ఈ అక్క అస్సలు చూడలేదు అని అంటూ ప్రేమగా భాషిత నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. భాషిత కూడా సరే అంటూ తన కన్నీళ్లను తుడుచుకుంటుంది. అప్పుడే భార్గవ్ అక్కడికి వచ్చి ఏమైందక్క అలా ఉన్నారు అంటూ అడుగుతాడు. వాళ్ళిద్దరూ బాధగా ఉన్నారు అని అర్థమై మేఘన కూడా ఏమీ లేదురా, బాగానే ఉన్నాం, సరే మీరిద్దరూ ఉండండి, మీ ఇద్దరికి నేను ఏదైనా చేసి పెడతాను, తిందురు కూర్చొని హ్యాపీగా అని అంటుంది. భార్గవ్ భాషిత ఇద్దరూ ఒక చోట కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఆడుకుంటూ ఉంటారు వాళ్ళ దగ్గర ఉన్న ఆ రెండు మూడు బొమ్మలతోనే. మేఘనకి ఏం చెయ్యాలో అర్థం కాదు. తనకి కంటి నుంచి కన్నీరు బయటికి వస్తాను అంటూ ఉంటుంది. కానీ పిల్లల కోసమని తన కంటి నుంచి వస్తున్న కన్నీటిని అతి కష్టం మీద ఆపుకుంటూ ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. తనకి ఒక బాక్స్లో బొరుగులు కనిపించడంతో వాటితో ఉగ్గానీ చేసి పిల్లలకు పెడుతుంది. ఇద్దరూ కూడా ఆ ఉగ్గాని తిని, అక్క ఉగ్గాని సూపర్ ఉంది, ఇక మేము చదువుకుంటాం, ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు కదా, అలానే నర్సరీ దగ్గరకు కూడా వెళ్ళలేదు అని అంటాడు భార్గవ్. మేఘన, ఇంకా కరెక్ట్గా రెండు నెలలు మాత్రమే, ఆ తర్వాత ఇక నువ్వు నర్సరీలో పని చేయవలసిన అవసరం లేదు, ఖచ్చితంగా క్యాంపస్ ఇంటర్వ్యూస్లో నాకు జాబ్ వస్తుంది, అప్పుడు మీరిద్దరూ హ్యాపీగా పెద్ద స్కూల్కి వెళ్ళి చదువుకోవచ్చు, మిమ్మల్ని నేను మంచిగా చదివిస్తాను, మీరు కూడా బాగా చదువుకొని గొప్ప పొజిషన్కి రావాలి, మనకి చదువు మాత్రమే ఉపయోగపడుతుంది, ఆ చదువుతోనే మనం ఏదైనా సాధించగలం అని అంటారు బ భార్గవ్ భాషిత ఇద్దరూ కూడా సరే అక్క, నువ్వు చెప్పినట్లుగానే మేమిద్దరం బాగా చదువుకుంటాం అని అంటారు.
మేఘన ఇద్దరికీ కూడా నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి బయటకు వచ్చేస్తుంది, తన బాధ వాళ్లకు తెలియకూడదు అని. పిల్లలిద్దరూ కూడా బుక్స్ ముందు పెట్టుకొని చదువుకుంటూ ఉంటారు. మేఘన బాధ వాళ్లకు తెలియకపోవటంతో నార్మల్గా చదువుకుంటేనే వాళ్ళకు భవిష్యత్తు ఉంటుంది అని. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరల రేపటి భాగంతో.